ఏపీ అధికార TDP లో మరోమారు అసమ్మతి సెగలు రేగాయి. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా TDP నేతలు ఎన్ఎండి ఫరూక్, రామసుబ్బారెడ్డి పేర్లను ఖరారు చేయడంతో సొంత పార్టీలోనే విభేదాలు భగ్గుమన్నాయి. ఎమ్మెల్సీ సీటు కోసం ఆశపెట్టుతున్న డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి తమ్ముడు మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ TDP అధినేత చంద్రబాబుపై అగ్గిమీద గుగ్గిలం అవుతున్నారట. ఈ క్రమంలో త్వరలో జరగనున్న నంద్యాల ఉప ఎన్నికల్లో TDP ని ఓడగొడతానని ఆయన శపథం చేసినట్లు సమాచారం. తనకు ఎమ్మెల్సీ ఇవ్వని TDP లో ఉండలేనని, ఉప ఎన్నికల్లో TDP ని మట్టి కరిపిస్తానని కేఈ హెచ్చరించినట్లు సమాచారం. మూడు నెలల క్రితం జరిగిన శాసన మండలి ఎన్నికల్లో కూడా తమ్ముడికి ఎమ్మెల్సీ పదవి దక్కకపోవడంతో కృష్ణమూర్తి కూడా అసంతృప్తి వ్యక్తం చేశాడు. నంద్యాల ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నామినేటెడ్ పదవులు పంధారం మొదలుపెట్టారు. ఈ క్రమంలో వైసీపీ నుంచి TDP లో చేరిన నామన్కు ఉర్దూ అకాడమీ చైర్మన్ పదవి ఇచ్చారు. అలాగే సోమిశెట్టి వెంకటేశ్వర్లకు కూడా చైర్మన్ పదవి, షరీఫ్కు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గిరి కట్టబెట్టాడు. తాజాగా మాజీ మంత్రి ఫరూక్, రామసుబ్బారెడ్డిలకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో కేఈ ప్రభాకర్ తీవ్ర ఆగ్రహంతో ఉన్నాడు. దీంతో ఆయన్ను శాంతింపజేసేందుకు సీనియర్లు చంద్రబాబు రంగంలోకి దించినట్లు సమాచారం. ఎటు చూసినా TDP కి నంద్యాలలో గెలుపు అంతా సులభం కాదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.